సార్ ఎదురట్లేకండి, ఎదురట్లేకండి. ఏమవుతుంది ఎంత పెంచారు? ఎదురట్లేక.
బండి ఏ విధంగా అయితే క్వశ్చన్ గురించి దొరుకుతుందో ఆ విధంగానే ఉంటుంది.
నూట అరవై నాలుగు, డిఎంఎన్హెచ్ఓ మూడు, సింగిల్ ఉమెన్ ఆరు, ట్రెడిషనల్ కాంప్లెక్స్ ఎనిమిది, విడో యాభై రెండు, మొత్తం రెండు వందల అరవై ఎనిమిది పెన్షన్లు ఉన్నాయి. అలాగే
బండి తెప్పించి ఇక్కడ పెట్టాలి కదా, ఊళ్ళో ఎవరికి కిరాయి కావాలంటే అలా పెట్టాలి కదా.
అవును సార్.
ఊరు పొజిషన్ అదేనా కాదా?
అవును సార్.
మరి ఎందుకు ఇటు తెప్పించా, ఎందుకు పెట్టట్లే? ఇక్కడ ఉంది అది అద్దెకు దిగుతారని ఇచ్చినటువంటి వెహికల్ దాని మీద రాశారా?
రాసాం సార్, రాసాం సార్.
అది తెప్పించిన బండి ఇక్కడ స్టాక్ ఎంటర్ చేసి ఎవడేమైనా ఏం నింపాడో మళ్ళీ వాళ్ళకి ఫ్రీగా వాడుకునే విధంగా రైతులకు అందుబాటులో పెడుతుంది.
అట్లా లేదు సార్, మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు దాకా ఎవరు వాళ్ళ
అంటే మేమే వాడుకో.
నువ్వు సబ్ ఇంజనీర్వా? మీ ఏళ్ళు ఎవరు కదా? కుసుమాంజలి గ్రూప్కి పన్నెండు లక్షలు
పదిహేను లక్షలు డాక్యుమెంటేషన్ చేయడం జరిగింది సార్. ఎల్లుండి అకౌంట్లో వేస్తారు సార్.
దేని దేని ఏ పర్పస్ మీద తీసుకున్నారండి?
వాళ్ళ అగ్రికల్చరల్ పర్పస్ ఐదుతో కూర్చొని డిస్కస్ చేసాం సార్. ఆ విధంగా ఈ గ్రామానికి ఎనిమిది మంది ఇచ్చారు సార్. ఆ పేర్లు ఇంకా మనకి రాలేదు సార్. వచ్చిన తర్వాత బ్యాంక్ సబ్మిట్ చేస్తే ప్రాసెస్ చేస్తాం సార్.
సమాధానం చెప్తాడు. మీవన్నీ ఇక్కడ ఉన్నటువంటి యాక్షన్ ప్లాన్ ప్రకారం ఇంక్లూడ్ చేస్తాడు. వీటన్నింటినీ రాసిన తర్వాత మీ అందరికీ కూడా ఎందుకని స్టార్ట్ చేయట్లా?
నుంచి స్టార్ట్ చేస్తాం సార్. అంటే ఈ వారం అయిపోయింది సార్.
నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్ గురువారం నుంచి స్టార్ట్ చేసి ఆ చెరువు కట్ట మీద ఉన్నటువంటి ఊరు మొదట్లో ఉన్నటువంటి పిచ్చ మొక్కలు అవన్నీ పీకించారు. మొత్తం ఊరంతా సంతోషం పీకితే మంచిదే.
మూడు గంటలు ఆగిపోయింది.
ఆ మధ్యలో ఒక వారం పడింది అన్నాడుగా.
బిఫోర్ పడినాయండి, ముందు వారాన్ని పడినాయండి, తర్వాత వారం.
లోన్ తీసుకుందామన్నా మనిషి అడుగు కూడా రావట్లేదండి.
ఇది ఇప్పుడు కంటిన్యూస్
రావట్లేదు, యూనిఫామ్ మొత్తం త్రూఅవుట్ స్టేట్ రావట్లేదు.
అదేం చేయాలి?
నా పేరు గోపాల్.
బెడ్ రేట్ అవుతుంది, పదిహేను వేలు పెన్షన్ రావాలి, అన్నీ నేనే చేసుకుంటున్నాను.
ఇబ్బంది వచ్చిందండి. దానికి కారణం ఏమిటి అని మనం ఆయన అడిగితే ఆయన ఏమంటున్నాడు, ఆధార్ కార్డులో ఏంటి ఒక పేరు ఉంది, సదరం సర్టిఫికేట్ లో ఇంకో పేరు ఉంది, అందుకని మనం పదిహేను వేల పోతున్నాం అని ఏం చెప్తున్నాడు. దాన్ని ఇమీడియట్లీగా ఈ ఈ రోజు పట్టుకుని వెళ్ళి నువ్వు సర్టిఫికేట్, ఈ ఆధార్ కార్డు పట్టుకుని వెళ్ళి ఆ ఇంటి పేరు చేంజ్ చేసి తీసుకురా. వాడు చేంజ్ చేయనంటే నాకు ఫోన్ చేసి ఇవ్వు, నేను మాట్లాడి చేంజ్ చేపిస్తా, ఓకేనా? ఇవాళ చూసి ఇమీడియట్లీగా పదిహేను వేల పెన్షన్కి రికమెండ్ చేయండి, న్యాయం అనుకుంటేనే. నాకెందుకు అయింది కనపడుతుందా? రాసావా? ఇంకేం మానేసావు? అది డ్రై అయిపోతే ఇమీడియట్ గా దాన్ని ఏం చేయాలో మనం చూడదు.
ఆ గేట్ మీకోసం ఓపెన్ చేస్తారని వాటర్
పైన ఎందుకు చేసావు? మరి పైన ఎందుకు చేసావు?
అలా కదా, కాదండి, అటు నుంచి మెలక పొలాలు.
ఎవరికి ఇబ్బంది పడకూడదు కదా, డిస్మాండిల్ చేసి అంటారు. తెలుగుదేశం వాళ్ళు చెప్పారు, దొంగల పార్టీ వాళ్ళు చెప్పారు అనేది కాకుండా పద్ధతి ప్రకారం మనందరం ఎట్లా చేస్తే బాగుంటుందో చూడండి. మీ పై ఆఫీసర్ల సలహా తీసుకోండి, తహసీల్దార్ అడ్వైజ్ కూడా తీసుకోండి. వాళ్ళ సలహా తీసుకుని, మీ సలహా తీసుకుని, గ్రామ పెద్దల సలహా తీసుకుని ఎదరికెళ్ళండి. మాధవ నువ్వు పట్టుకుంటే మళ్ళీ నాకేమన్నా కరెంట్ లాగుతామో. మాధవ అంటే షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు. ఏంటి సదరం పెడతా కాడు, కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉన్నాయి. పెన్షన్లు ఎన్ని రకాలు ఉన్నాయి? అవలా ఇప్పుడు అంతకుముందు చూసారా, ఎగ్జామ్ తీశారు, ఇవన్నీ తీపిచ్చేయండి. మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. తప్పనిసరిగా ఏమైతే ఎన్నికలప్పుడు మీ దగ్గరకు వచ్చామో, ఏమైతే చేస్తానని చెప్పామో అవి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఇవ్వటం మొన్న జరిగింది. అనుకున్న ప్రకారం ఒక్కొక్కటిగా మిగిలినవన్నీ కూడా చేసుకుంటా వస్తాం. కొద్దిగా ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం, కానీ చేసేది ప్రతిదీ చెబుతాం, చెప్పేది చేస్తాం. మీ డ్రైన్ thank you.
వచ్చారు నడుచుకుంటూ.
పట్టుకోకుండా మనం ఏం చేస్తే వీలు పడుతుందో చూసి ఆమె ఏంటో షార్ట్ అవుట్ చేసుకుని కూడా రండి. కావాలంటే ఆ రోడ్డు పెట్టమంటే ఆ పేరు పెడతాను తప్ప అలాంటి పనులు చేయొద్దని చెప్పు. పని చేసుకో చెప్పాను. అందరికీ బతుకమ్మ వారుగుడు చల్లచంద్రపూడి మిగిలిన కులాల వారికి కానీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. నా యొక్క గెలుపులో మీ యొక్క కృషి వెలకట్టలేంది, మీకు రుణపడి ఉంటాం. కూటమి కానీ వ్యక్తిగతంగా నేను కానీ మీరు ఏమడిగినా అవకాశం ఉన్న మేరకు ప్రతిదీ కూడా పూర్తి చేస్తాం. ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటాం. నమస్కారం.